Please do subscribe to Prajabheri News Channel.
ఓం శన్నో దేవీ శన్నో దేవీ ఏంటి? తీయండి. బ్రహ్మణస్పదావిసన్నోది శీరసాదనం మహాగణాధిపతి నమః. సిద్ధిబుద్ధి సమేతస్య సిద్ధి వినాయక దేవత శిరసా పరిపాలయ. ప్రణో దేవి సరస్వతి వాజే భవాని. ఆగ్రేయం సర్వదేవానాం రూపోయం ప్రగృహ్యతాం ధూపదీపం దర్శయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ప్రణో దేవి సరస్వతి వాజే విభావిని దీనస్కంధాం దేవత శిరసా పరిపాలయ. గణదేవతా సంకల్ప సిద్ధిరస్తు శిరసా పరిపాలయ. గణానాం వాగణపతిం భవామహే కవిం కవీనాముపశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదావిసన్నోది శీరసాదనం.
సమేత శ్రీ సిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో భక్తి ఎంతో భాగ్యం, శ్రద్ధ, ధ్యానం. అలాంటి భాగ్యాన్ని మనము చేసుకుంటున్నామంటే ఎన్నెన్ని జన్మల యొక్క పుణ్యఫలము ఇప్పుడు మనం ప్రారంభించుకుంటున్నాం. పారాయణాన్ని సామూహికంగా చేసుకుందాం. ఎవ్వరు కూడా మాట్లాడవద్దు. ఒకవేళ మరీ అవసరం. గణేశ శరణం శరణు గణేశ.
గణేశ శరణం శరణు గణేశ. గణేశ శరణం శరణు గణేశ. గణేశ శరణం శరణు గణేశ. గణేశ గణేశ శరణం శరణు గణేశ. గణేశ శరణం శరణు గణేశ. జయ బోలో సిద్ధి వినాయక భగవానికి జై. భగవానికి జై. రజా రామచంద్ర భగవానికి జై. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హనుమాన్ చాలీసా పారాయణము సామూహికంగా. జరగ నిజమన ముకుర సుధారి రఘువర విమల యశోదాయక ఫలచారి. శ్రీ గురుదేవుల పాద పద్మముల ధూళితో సుమిరో పవన కుమార్ బల బుద్ధి విద్యా దేవు మోయరవు కలేశ వికార్. బుద్ధిహీన శరీరమును తెలుసుకొని ఓ పవన కుమార ఆంజనేయ, నిన్ను నేను స్మరించుతున్నాను. నాకు బలము, బుద్ధి, విద్యను ప్రసాదించి నా కష్టాలను వికారాలను తొలగించుము. మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన భరణ విరాజ సువేష కనన కుండల కుంచిత కేశ అగవజ్రారు ధ్వజా విరాజే కామే जनेऊ साजै। शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगवंदन। विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर। प्रभु चरित्र सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। लाए सजीवन लखन जियाए, श्री रघुवीर हरषि उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, भरत सम तुम प्रिय भाई। सहस्र वदन तुम्हारो यश गावै, अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीशा, नारद शारद सहित ईशा। यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सके कहाते। तुम उपकार सुग्रीवन कीन्हा, राम मिलाए राजपद दीन्हा। तुम्हारो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्योताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माही, जलधि लांघि गए अचरज नाही। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हारे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरणा, तुम रक्षक काहू को डरना। अपन तेज समारो आपै, तीनों लोक हाँकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत बीरा।
రోగములు నశిస్తాయి. హనుమంతుని యొక్క పారాయణము చేస్తే రోగములు నశిస్తాయి, పీడలు హరింపబడతాయి. ఓ హనుమంత వీరా, నీ జపం వలన ఇంకేమి జరుగుతాయో చదువుకుంటున్నాము. నిన్ను ప్రార్థిస్తూ మేము చెప్పుకుంటున్నాం భగవాన్. సంకట సే హనుమాన చుడావై, మనకు మనసు జ్ఞాన జలావై. ఇంకా ఏం జరుగుతాయంటే మనసు కర్మ వచనము చేత ధ్యానం చేస్తే సంకటముల నుండి ఓ హనుమంత నీవు విముక్తునిగా చేయగలవు. సబ పర రామ తపస్వి రాజా, తినకే కాజ సకల తుమ సాజా, ఔర మనోరథ జో కోయి లావై, సోయి అమిత జీవన ఫల పావై. చారో యుగ పరతాప తుమారా, అల్పర సిద్ధ జగత ఉజియారా, సాధు సంత కే తుమ రఖవారే, సదాయి అస్ సిద్ధి నవనిధి కే దాతా, అసమర దీన జానకి నాథ, రామ రసాయన తుమారే పాసా, రజ రఘుపతి కే దాసా, తుమారే భజన రామ को పావై, జన్మ జన్మ కే కష్ట సమావై. నిన్ను భజిస్తే హనుమంత, నిన్ను భజిస్తే శ్రీరాముడు లభించి జన్మ జన్మలలో దుఃఖముల నుండి ముక్తులను చేయగలవు. అంతకాల రఘుపతి పుర జాయి, జहाँ జన్మాయ కష్టకాయి, ఔర దేవతా చిత్తన ధరయి, హనుమత సే సర్వ సుఖ కరయి. సంకట హటై మిటై సబ పీరా, जो सुमिरै హనుమత బలవీరా. హనుమంత, కష్టాలు తొలగిస్తావా తండ్రి, పీడలు తొలగిపోతాయా భగవాన్? ఎవరైతే బలవీరుడైన హనుమంతుని స్మరిస్తారో వారిని ఎల్లవేళలా కాపాడుతుంటాడు. జై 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 హనుమాన్ గోసాయి, కృపా కరో గురుదేవ కి నాయి. జై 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 అని 3 సార్లు చెప్పడం జరిగింది అంటే ఎంత వైభవము భక్తులపైన. జై జయ మహాదేవ పవన తనయ సంకటహరణ మంగళమూర్తి రూపా రామ లఖన సీతా.
ఉదయ పురరూపా.
హనుమన్ యత్నమాస్తాయ
దుఃఖక్షయకరో భవ
దుఃఖక్షయకరో భవ.
త్వమస్మిన్ కార్యనిర్యోగే
త్వమస్మిన్ కార్యనిర్యోగే
ప్రమాణం హరిసత్తమా.
ప్రమాణం హరిసత్తమా.
హనుమన్యత్నమాస్తాయ
హనుమన్ యత్నమాస్తాయ
దుఃఖక్షయకరో భవ.
దుఃఖక్షయకరో భవ.
త్వమస్మిన్ కార్యనిర్యోగే
త్వమస్మిన్ కార్యనిర్యోగే
ప్రమాణం హరిసత్తమా.
ప్రమాణం హరిసత్తమా.
హనుమన్యత్నమాస్తాయ
హనుమన్ యత్నమాస్తాయ
దుఃఖక్షయకరో భవ.
దుఃఖక్షయకరో భవ.
ప్రతిరోజు ఒక 3 సార్లైనా ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకుంటే హనుమంతుని యొక్క స్మరణలో మన దుఃఖాలను బాధలను మరి దూరం చేస్తాడని శాస్త్రం చెప్తున్నటువంటి సత్యం. అందుకే భగవంతుని యొక్క సాధనలో ఒక భాగ్యాన్ని మనం ప్రయత్నపూర్వకంగా పంచుకోవడం ఎంతైనా అవసరం. జై బోలో పవనసుత హనుమానికి జై.
ఆవాహిత దేవతాభ్యో నమః. ఆసనం సమర్పయామి. ఓం గంధం గణపతే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. దేవతాశ్రిత హరకల్పే వైవస్వంతరే ప్రథమపాదే జంబూద్వీపే భరతఖండే భరతవర్షే మేరో దక్షిణ దిగ్భాగే ఈశాన్య ప్రదేశే దేవతాభ్యో కోటి నామ సంవత్సరే ఫాల్గుణమాసే చైత్రమాసే అధ్యాయాం శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణవిశేషణ విశిష్టాయాం శుభతిథౌ యజమానస్య గోత్రభవస్య యజమాన గోత్రభవస్య ఢీకొండ అశోక్ నామధేయ ధర్మపత్ని కరుణా నామధేయ వారికే గోత్రభవస్య సంతోష్ నామధేయ లిఖితా నామధేయ వ్యాపరణీయ పుష్పిణీః నారీకేలఫలోదకం
అతి బలవంత హనుమంత నీవే అంత, అతి జగదుత్త హనుమంత ఏ
యద్భూతం యచ్చ భవ్యం తథా సైతనామాని శ్రీరోధ నిరోధతి వికాసస్య మహిమ.
ఓం తత్వజ్ఞానప్రదాయకాయ నమః. ఓం హనుమతే నమః. ఓం సీతాముద్రాప్రదాయకాయ నమః. ఓం అశోకవనమిచ్చేత్రే నమః. ఓం సర్వమాయా విభంజనాయ నమః. ఓం సర్వబంధ విముక్త్రే నమః. ఓం రక్షో విధ్వంసకారకాయ నమః. ఓం పరవిద్యా పరిహారాయ నమః. ఓం పరశౌర్య వినాశాయ నమః. ఓం పరమంత్ర నిరాకర్త్రే నమః. ఓం పరయంత్ర ప్రభేదకాయ నమః. ఓం సర్వగ్రహ వినాశినే నమః. ఓం భీమసేన సహాయ కృతేనే నమః. ఓం సర్వదుఃఖహరాయ నమః. ఓం సర్వలోకచారిణే నమః. ఓం మనోజవాయ నమః. ఓం పారిజాతద్రుమూలస్థాయ నమః. ఓం సర్వమంత్రస్వరూపాయ నమః. ఓం సర్వతంత్రస్వరూపాయ నమః. ఓం సర్వయంత్రాత్మికాయ నమః. ఓం కపీశ్వరాయ నమః. ఓం మహాకాయాయ నమః. ఓం సర్వరోగహరాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం బలసిద్ధికారాయ నమః. ఓం సర్వవిద్యా సంప్రదాయకాయ నమః. ఓం కపిసేనకాయ నమః. సంచలనద్వాల సన్నద్ధ లంబాననాన శిఖరోచనాయ నమః. ఓం మహాబల పరాక్రమాయ నమః. గణేశ శరణం శరణు గణేశ. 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 గణేశ శరణం శరణు గణేశ.
అంజని పుత్ర హనుమంత లేదు చింత. నీవు మాకు తోడుంటే సుఖమే బ్రతుకంతా. నీవు మాకు తోడుంటే సుఖమే బ్రతుకంతా. ఏది ఉండినా ఏది ఊగినా అంతా నీ చింత. అతి బలవంత.
జై అంజని సునేత్ర హనుమాన్, సంజీవన హనుమాన్.
సంజనేత్ర హనుమాన్, సంజీవన హనుమాన్.
అంజనేత్ర హనుమాన్, సంజీవన హనుమాన్. మహిమాన్
హనుమాన్ మహిమా.
వాయుపుత్ర హనుమాన్, భావాబ్ధిపోత హనుమాన్.
వాయుపుత్ర హనుమాన్, భావాధిపోత హనుమాన్.
వాయుపుత్ర హనుమాన్, భావాబ్ధిపోత హనుమాన్.
వాయుపుత్ర హనుమాన్, భావాధిపోత హనుమాన్.
హనుమాన్ మహిమాన్,
హనుమాన్ మహిమాన్, హనుమాన్ మహిమాన్, హనుమాన్ మహిమా.
జై అంజని సుత హనుమాన్,
జై అంజని సుత హనుమాన్.
జై అంజని సుత హనుమాన్. వాతాత్మజ హనుమాన్, శ్రీరామదూత హనుమాన్.
వాతాత్మజ హనుమాన్, శ్రీరామదూత హనుమాన్.
హనుమాన్ మహిమాన్,
హనుమాన్ మహిమాన్, హనుమాన్ మహిమాన్, హనుమాన్ మహిమాన్.
జై అంజని సుత హనుమాన్,
జై అంజని సుత హనుమాన్.
అంజనేత్ర హనుమాన్, సంజీవన హనుమాన్.
అంజనేత్ర హనుమాన్, సంజీవన హనుమాన్. వాయుపుత్ర హనుమాన్, భావాధిపోత హనుమాన్.
హనుమాన్ महिमान हनुमान महिमान।
हनुमान महिमान, हनुमान महिमान।
जय अंजनी सुत हनुमान।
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 జై బలో సిద్ధి వినాయక భగవాన్ की జై, పవన సుత హనుమాన్ की జై. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, శ్రీ సిద్ధి వినాయక స్వామి పరిపూర్ణ అనుగ్రహంచే సిద్ధి బుద్ధి సమేత శ్రీ సిద్ధి వినాయక స్వామి యొక్క ఆలయ ప్రతిష్ట 24వ వార్షికోత్సవము, ద్వితీయ పుష్కర మహాకుంభాభిషేకాన్ని 3 రోజులు అత్యంత వైభవంగా జరుపుకున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అభిషేకాలు, స్వామివారికి సిద్ధిబుద్ధి సమేత కళ్యాణ సామ్రాజ్య పట్టాభిషేకము మరియు అతి విశేషమైనటువంటి కార్యక్రమము అభయ ఆంజనేయ స్వామి నూతన వస్త్ర నూతన యంత్ర ప్రతిష్ట మరియు నవగ్రహాల యొక్క నూతన యంత్ర ప్రతిష్టతో కూడుకొని అత్యంత వైభవంగా సిద్ధి వినాయక స్వామి యొక్క కళ్యాణాన్ని ఆదివారం రోజు ఘనంగా జరుపుకొని అన్నదాన కార్యక్రమాలను కూడా ఎంతో ఘనంగా వేలాది మంది భక్తులచే జరుపుకొని ఆ యొక్క కార్యక్రమాలను అద్భుతంగా ముగించుకున్నాం. మన అదృష్టంలో ఉన్నటువంటి మహాభాగ్యంగా భావిస్తూ మరి 2 రోజులకే మనకు ఈ అభయ ఆంజనేయ స్వామి యొక్క జయంతి కలిసి రావడం మన అదృష్టంగా భావిస్తూ ఈరోజు అభయ ఆంజనేయ స్వామి వారి యొక్క జయంతి కార్యక్రమాన్ని కూడా ఉదయం సామూహిక అభిషేకాలను చేసుకొని ఇప్పుడు సామూహికంగా హనుమాన్ చాలీసా పారాయణము, ఆంజనేయ స్వామి అష్టోత్తర శతనామ పుష్పార్చన కార్యక్రమాన్ని జరుపుకుంటూ హనుమ స్మరణ, జై శ్రీరామ్, జై ఆంజనేయ అంటూ నోరారా అందరూ భక్తులు కీర్తిస్తూ స్మరిస్తూ ఆ యొక్క భజన సంకీర్తనను చేసుకుంటూ మహాహారతి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతున్నాము. భక్తులు ఈ యొక్క అవకాశాన్ని వెంటనే తరింపజేసుకోవాల్సిందిగా కోరుతూ ఇప్పుడు కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము.